కుంభకర్ణుడు. శ్రీమద్ రామాయణము కుంభకర్ణుడు. జంఘాల శాస్త్రి ఇట్లు ఉపన్యసించెను. నాయనలారా, నిన్న రాత్రి కరణముగారి ఇంటికి పురాణము వినుటకు పోయితిని. సబుకోర్టులో తాను దాయాదులపై తెచ్చిన వ్యాజ్యము తన పక్షము కావలైనని కోరికతో కరణముగారు కొన్ని మాసముల నుండి రామాయణ పురాణ కాలక్షేపమును తన ఇంట దీక్షతో జరిగించుచున్నాడు. వ్యాజ్యము తన పక్షము కావలసిన ఎడల తగిన వకీలును చూచుకొనవలెను గాని వాల్మీకిని ఆశ్రయించుట ఎందులకు? వ్యాజ్యము గెలిపించున్నది పూర్వపత్ర సమితియా పురాణగోష్ఠియా? కోర్టు వ్యవహారములలో సివిల్ ప్రొసీజర్ కోడుకున్న సత్తువ శ్రీమద్ రామాయణమునకెక్కడిది? తీర్పిచ్చువాడు జడ్జియా జానకీపతియా? కడుపులోని పాములను శాంటోనైన్ హరింపగలదు, కాని సర్పయాగమునర్చిన జనమేజయుడు అందులకు అక్కరకు వచ్చునా? వెర్రి కొరకు చేయదగినది నస్యమా విఘ్నేశ్వర పూజయా? సంపదలలోని మరపులు ఆపదలలోని అరుపులు గల ప్రకృతులు ప్రపంచమున రూపాయనకు 15 అణాల 11 పైసల వరకు ఉన్నవి. ఈ ప్రకృతుల గూర్చి మరి ఒకసారి విపులముగా చెప్పెదను. ఇప్పుడు ఉపపాదింపనించిన అంశము వేరొకటి కావున దానిని గూర్చియే చెప్పెదను. కరణముగారి ఇంటిలోని పౌరాణికుడు కొంత వ్యుత్పన్నుడే గాని కేవలము శుంఠకాడు. కాని పండ్లశాస్త్రి పద్యపఠన ధోరణి మాత్రము పరమాసహ్యముగా నుండెను. ఈతడు చాలా కాలముగా నాటకములలో వేషము వేసినాడు. నూకిసానిగారి నాటకపు కంపెనీలోని అన్ని నాటకములలో కూడా ప్రధాన పాత్రము ఈతడే. నరకాసురుడై నారాయణోరు సంభవయగు నూర్వశిని ఉర్రూటలూరించి ఆట ఆడించి ఉవ్వెత్తుగా ఎగమేటిన విటచక్రవర్తి ఈతడే. రత్నాంగికి పుత్రుడై శయ్యాగృహమందు నిలువుటద్దముల నడుమ, ప్రవాళ డోలికల నడుమ, బుట్ట దోమతెరల నడుమ, ఫలాహారపు పళ్ళెరముల నడుమ, ప్రసవ తోరణముల నడుమ, భర్మపాంచాలిక హస్తగతాంచంచల చామర స్తోమముల నడుమ, పద్మరాగ దీపికా గణముల నడుమ, పన్నీర తుషార పరంపరల నడుమను చిత్రాంగితో మైసూరీ పంజాబీ పదవిన్యాసపు గమనికలతో, పట్టువిడుపుల చొకాయింపుల పరిపాకములతో, గొర్రెపొట్టేలు కోరచూపు తలవంపు ధమ్కాయింపుల సొంపులతో, సవ్యాపసవ్య సమావేశ సంత్యజన సంచలన లాఘవ సంపత్తితో, అటుకుల దంపులు, ఒంటికాలి భరతములు, కారువా తీరికలు, కుప్పనూర్పులు, గుడుగుడు గుంచములు, చెడుగుణులు, చరణములందు సవాలు జవాబుల సంపుటిగల పాటలతో ఖరహర ప్రియరాగమును కంచెరగాడిద వాలక మొనర్చి ఖండజాతి త్రిపుటను కాసరకూసర చేసి సభవారి ఎదుట సరసముగా ప్రదర్శించి ప్రఖ్యాతి నొందిన యాతడు ఈ పండ్లశాస్త్రులే. నటక ప్రపంచమును ఇంతవాడు లేడు. వహవ్వా! అందులో నూకిసానిగారే నాటకమున ఆతని నాయిక అయినప్పుడు కన్నుల వైకుంఠమనక తప్పదు.
ఆ బిగింపులు, ఆ మెత్తబడుటలు, ఆ ముద్దులు, ఆ మురిపములు, ఆ చెవి గుసగుసలు, ఆ చేచాటు రసరసలు, ఆ దొంగ గిలిగింతలు, ఆ దొంగన్నర ఇగిలింతలు, ఆహాహా! శృంగారరసము అట్టే అంకురించినట్లు, అట్లే విజృంభించినట్లు, అట్లే త్రీగప్రాకినట్లు, అట్టే పుష్పించినట్లు, అట్టే దాని పరిమళము ఆకాశమంతయు వ్యాపించినట్టు, క్రష్టల కన్నులు స్తంభించునట్లు, గుండెలు చెదరునట్లు, మనసు నీరగునట్లు, ఆహాహా! వారి అభినయ చాతుర్యము, అనుభవ సౌష్ఠవము, అఖిల రసోజ్జీవన చాకచక్యము, అమానుషిక చర్య ఎంతయు చూచి తీరవలసినదే. ఆతనికి పండ్లశాస్త్రులని పేరు కలుగుటకు హేతువేమని సభలో కేకలు. నాయనలారా, దానికొక చిన్న ఇతిహాసమున్నది. ఒకసారి నలచరిత్ర నాటకములో అతడు నిషధరాజేంద్రుని పాత్రమును ధరించెను. చెప్పవలసినదేమున్నది? నూకిసాని దమయంతి వేషము వైచినది. వేయక తప్పున అట్టి సన్నివేశము వారికి సహజమైపోయినది. శనివార ప్రాతకాలమునకు దుర్ముహూర్తమునకు, బర్రె కట్టుకొయ్యకు బాడికి, ఉప్పుచేపకు నాసాపుట రోమదహన సమర్థమగు దుర్వాసనకు, యాచకునకు దైన్యమునకు ఎట్ల అవినాభావ సంబంధమో పండ్లశాస్త్రులకు నూకిసానికి అట్టి అభేదాధ్యవసాయమని అందరూ ఎరుగుదురు. గాడిదకు జోరీగ ఎట్టిదో, కుక్కకు కొణుజెట్టిదో, ములగ చెట్టునకు గొంగళిపురుగెట్టిదో పండ్లశాస్త్రికి నూకిసాని అంతకంటే సహస్ర గుణములెక్కువ. రెడ్డి తల్లిగారి సాంవత్సరికోత్సవమునకు ప్రదర్శించబడిన నలనాటకములో మన శాస్త్రి నలచక్రవర్తి అయి ముఖార్యసావేరీ సాంకర్య సర్వజనాసహ్య స్వరశ్రాద్ధ సన్నిపాతముతో సీసపద్యములో చెప్పినట్టి పెద్ద పాదముల ముద్దులు 4, ఎత్తుగీతల చిన్న ముద్దులు 4, వెరసి 8 ముద్దులను బాధ సాన్నిధ్యమున శయనించిన దమయంతి వేషధారిణియగు నూకిసాని దౌడపై జంకకుండా, బింకము తగ్గకుండా, స్వభావమును మీరకుండా, వెర్రిచప్పుడు కానీయకుండా పెట్టుకొనపోవునప్పుడు ఒక చిన్న తిరకాసు దైవవశమును సంభవించెను. 3 ముద్దుల వరకు అంతయు బాగుగానే జరిగినది. ఎదురెత్తుగాని వెనకబాటుగాని అదలింపుగాని విదళింపుగాని ఏమీయూ లేకుండా చల్లగా సౌమ్యముగా సాపుగా వెడలిపోయినది. ఆ 4వ ముద్దున్నదే అక్కడనే కొంత మెలి కొంత తిరుగుడు సంభవించెను. ఆ ముద్దు పెద్ద పాదములలోని కడపటి ముద్దగుటచే మిక్కిలి బింకముగా ఆ ముద్దు పెట్టుకొనదలచి ఆ నలమహారాజుగారు ఆమె బుగ్గలు గట్టిగా నొక్కి ముద్దుగొన నెంచుచూ ఇంకనేమో పాడుచుండగా ఆమె కట్టుడు పండ్ల వరుస చటుక్కున పట్టు తప్పిపోవటచే లటుక్కున ఊడి ఆతని నోటిలో పడెను. బుగ్గలు నొక్కునప్పుడు అట్టి ప్రమాదం కలుగునేమో అను భీతిచేతనే కాబోలు ఆ నూకిసాని వలదు వలదనున్నట్లుగా ఉహుహు ఉహుహు అని మగనిని మహానిద్రావస్థలో నుండియూ మందలించుచునేయున్నది. మగడు ఒడలు తెలియదగిన స్థితిలోనున్నాడా? ఫిరంగి ప్రేల్చిననైనా వినదగిన స్థితిలోనున్నాడా? ఛీ, లెక్కయేమి, ఒడలు చీల్చిననైనా స్మృతి రాదగిన స్థితిలోనున్నాడా? విస్మృతుడై తన్మయుడై కరుణరసపు కోమాలోనున్నాడు. భీమరాజనందన నోటిలోనున్న పెట్టుడు పండ్ల వరస తన నోట పడినని అతడెరుగునా? ఈ వికృతిని గాంచి అప్పటి నుంచి ఆతనిని పండ్ల శాస్త్రి అని పిలుతురు.
ఆ పండ్లశాస్త్రియే కరణముగారింటిలోని పౌరాణికుడు. ఇతడు నాటకరాగ ధోరణితో రామాయణమును చదివెను. అది ప్రత్యక్ష శయ్య కాదు, బాహాట శయ్య కాదు, పాంచాల శయ్య కాదు. ఇది ఒక శయ్య, పనికిమాలిన శయ్య, బండశయ్య, పాడు శయ్య. మంద్ర మధ్యమ తారక సోపానములను క్రమముగా ఎక్కుటయ దిగుటయ, నడుమను జాగా చేసుకుని పలిటీలు కొట్టి కొట్టి తిరిగి తిరిగి దాని యొద్దకు చేరుట ఏమైనానున్నదా? మొదలు సిసలు పడి స్థిరపడిన శుతి అయినా ఒకటి ఏడ్చినదా? కయ్యమని గ్రుడ్లూడిపడు పైస్థాయిలో ఒక్కటే చావుగోల, నక్కలు చలిచే కూసినట్లు, పిశాచములచే కుక్కలు మోరలెత్తి ఏడ్చినట్లు, రాట్నపు కీచులాగున దూడచచ్చిన గేదె ఎరపులాగున ఒక్కటే ఏకస్వరపు కర్రపడి ఏడుపు తక్క మరేదియూ లేదు. ఆ దిక్కుమాలిన ధోరణితోడనే ఆతడిట్లు రామాయణము నుండి చదివెను. అది కుంభకర్ణ నిద్రోద్బోధన ఘట్టము. భేరీ శంఖమృదంగాశ్చ సర్వప్రాణైరవాదయన్ నిజఘ్నుశ్చాస్య గాత్రాణి మహాకాష్ఠకటంకరైః ముద్గరైర్ముసలైశ్చైవ సర్వప్రాణసముద్యతైః తేన శబ్దేన మహతా లంకా సమభిపూరితా. సపర్వతవనాः సర్వాः సోపి నైవ ప్రబుధ్యతే తతః సహస్రం భేరీణాం యుగవత్ సమహన్యత. కేశాన్యే ప్రలులుపుః కర్ణావన్యే దశంతి చ ఉదకుంభశతాన్యన్యే సమసించంత కర్ణయోః. న కుంభకర్ణః పస్పందే మహానిద్రావశం గతః అన్యే చ బలినస్తస్య కూటముద్గరపాణయః. మూర్ధ్ని వక్షసి గాత్రేషు పాతయన్ కూటముద్గరాన్ రజ్జుబంధన బధ్నాభిశ్శతఘ్నీభిశ్చ సర్వతః. వధ్యమానో మహాకాయో న ప్రాబుధ్యత రాక్షసః వారణానాం సహస్రం చ శరీరేస్య ప్రధావితం. రామాయణ కవిత్వం అంత సుందరమైన కవిత్వము ఇక ముందు సృష్టిలో కలుగువలయునేమో. రాసభకంఠమున చదివినను రామాయణ కవితా రక్తి చెడదు. క్షీరములు ఉప్పుతో విరుగును, తేనె నీటితో విరుగును, శరీర బలము నూనెతో విరుగును, మనస్సు తిట్టుతో విరుగును. వట్టి వెలితి అపస్వరపు పనికిమాలిన దిక్కుమాలిన కప్పకూత కంపపు కంఠముననైనా సరే వాల్మీకి కవితా సౌందర్యము విరుగదు, తిరుగదు, చెరుగదు. నిద్రపోనున్నవాడు కుక్కమొరుగును విని ఎంత అసహ్యపడి విసుగు చెందునో ఆ పురాణ సభలో కూర్చుండిన యొక్కడు ఈ శ్లోకములను విని అంత వెగటుపడి ధూధూ అని ఉమిసెను. అతడు ఆంగ్లేయ విద్యా పరిచితి కలవాడు, నవనాగరికతా సంపత్తి పైన లోపల కూడా కలవాడు. పురాణము పూర్తి అయిన పిమ్మట అతడు నా వెంటనే మా ఇంటిదారిని వచ్చుచూ దారిలో ఇట్లనియను: వాల్మీకి వట్టి ఫూలు వలేనున్నాడు. కుంభకర్ణుని నిద్ర నుండి లేపు భాగమున ఎంత అస్వాభావికముగా వ్రాసినాడో! చీచీ, నాకు పరమాసహ్యముగానున్నది. ఫిరంగిగుండ్లతో కొట్టినను నిద్రలేవని వాడెవడైనా నుండునా? అందుకు సైన్స్ ఒప్పుకోదు, నేచర్ ఒప్పుకొనదు. 1000 ఏనుగులతో త్రొక్కించిరట. Nonsense, meaningless, preposterous, rubbish. అతడి మాటలాడగా నేను కొంత అదరిపడి, నాయనా, నీవెప్పుడైనా ఇదివరకు రామాయణమును వింటివా అని అడిగితిని. లేదు, ఈ దినమే మొదటిసారి, ఇదే కడపటిసారి అని కూడా నా నమ్మకము అని అతడు ప్రత్యుత్తరమిచ్చెను. నాయనా, నీకు 30 ఏండ్లు దాటియుండును కాబోలు. ఆర్యావర్తమున బుట్టి శ్రీరామచంద్ర పాదస్పర్శముచే పవిత్రమైన ఈ నేలను తొక్కుచూ శ్రీరామసేనయగు క్రోతులను కొండముచ్చులను చూచుచూ సీతారామాభ్యాం అను భిక్షుక బ్రాహ్మణుని అరపు వినుచు వీధి వీధికి ఒక్క రామభజన మందిరమును గాంచుచు ఇంతకాలము రామాయణము వినకుండానున్న నీవే ఈ ప్రకృతిలో నుండగా కుంభకర్ణుడు ఎలా ఉండరాదు? కుంభకర్ణుని నిద్ర నీ నిద్ర కంటే ఎక్కువదా అని నేను యథాలాభముగా ప్రత్యుత్తరమిచ్చితిని. అందుపై నాతడు ఉగ్రుడై, ప్రకృతిలో కుంభకర్ణుని వంటి వాడు లేడు, వాల్మీకి వ్రాసిన బొమ్మ తప్పు, కుంభకర్ణుని వంటి వాడు ఈ సృష్టిలో నుండునెడల నేను పండ్లు ఊడగొట్టించుకొందును. వాల్మీకి వట్టి బుద్ధిహీనుడు, నేచరును బాగుగా స్టడీ చేసినవాడు కాడు. అంతవరకు నేను ఆంధ్రలోకమును కన్విన్స్ చేయగలను అని ఏమేమో నోటికి వచ్చినట్లెల్లా అతడు వదరినాడు. ఓ పరాత్పరుడా, ఓ కరుణానిధి, తాము మహాదరిద్రులై అష్టకష్టములా పడి ఒక్క పూటయైనా ఇంత ఇవ్వరిగంజి త్రాగియో త్రాగకయో దైవధ్యానమొనర్చుకొనుచూ శాంతమూర్తులై ప్రపంచపు త్రొక్కులాటలలో పడక లోకోద్ధరణార్థమై తమ మెదటి రక్తముతో గ్రంథములను తేజోమయాక్షర సహితములగునట్లు రాసి వానిని లోకమును విడిచి ఎన్ని వేల సంవత్సరముల క్రిందనో పరమపదించిన పవిత్ర జీవనులగు మహాకవులకు కూడా ఈ కాలపు నిరక్షర కుక్షి నిర్భాగ్యపు చేతావాత కాని చచ్చుపెద్దమ్మ నోటియొట్టపు ముండకొడుకుల చేత తిట్టులా? ఇంత మహాపాపమును చూచి ఎట్లు సహించుచుంటివో ఈ తండ్రి అని ఒక రెప్పపాటు కాలము మనసులో అనుకొని ఆ విదేశీయ విద్యా పాండితీ విశేషునితో స్వదేశీయ మహాగ్రంథనిందా పాపభూయిష్ఠునితో ఇటులంటిని. ప్రకృతి ప్రకృతి అని పండిత సాధ్యములకు పలుకులు పలుకుచున్నావు. ప్రకృతి అననేమో మొదలు తుద నీకు తెలియునా? వెంట్రుక మొదలేదో తుదయేదో ఎరుగువే. ప్రకృతిలో ఎంత పెద్ద జంతు ఉండవలయునో ఎంత జంతు ఉండకూడదో నీవెరుగుదువా? నీ ఇంద్రియములకు గోచరించినది మాత్రమే ప్రకృతి అని నీవనుకొనుచుంటివా? నీకింకా సహస్రేంద్రియములను భగవంతుడిచ్చియుండునెడల ఇప్పుడు నీవు గ్రహించిన ప్రకృతి కంటే సహస్రగుణాధికమైన ప్రకృతిని నీవు గ్రహించుటకు ఏమైనా సందేహమా? ప్రకృతికి నీ కన్నే గజముబద్దయి అనుకుంటివా? మూఢ, నీ మనస్సే విదేశీయ విద్యా పరిచితిచే విపరీతమై వంకరటింకరయ్యే ఎండి మెలికలు పడి చచ్చిన నీ మనస్సే ప్రకృతికి కొలపాత్రమనుకొనుచుంటివా? నామమాత్రావశిష్టముగా నామశూన్యముగా కూడా ఎన్ని జీవములు ఇదివరకు గతించినవో నీవెరుగుదువా? అవి ఎట్టి ప్రకృతులు గలవో నీకు తెలియునా?
ఇంగ్లాండ్ దేశమునకు ఉత్తరమున కార్బ్రిడ్జ్ అను గ్రామమున్నది. ఆ గ్రామమున 1600 సంవత్సరములకు సమీపమున ఒక అస్థిపంజరం దొరికినది. అది మనుష్యునిదని అప్పటి బుద్ధిశాలులు స్థిరపరిచినారు. దానిలోని తొడ ఎముకయే 6 అడుగులు పొడగుండెను. ఆ పరిమాణమునకు తగిన పుర్రె, పండ్లు, కాలు చేతులు మొదలగునవి ఆ అస్థిపంజరమునకుండెను. ఆ శరీర పరిమాణములను అనుసరించి ఆ శల్యపంజరాధికారి 21 అడుగుల పొడుగువాడై ఉండునని అప్పటి శారీర శాస్త్రజ్ఞులు గణించుకొనిరి. అయ్యా, దీనికేమి చెప్పెదవు? ఇది పొడుపు కథ కాదు, పుస్తకపు వ్రాత. ఇట్టి మనుజుడుండగా కుంభకర్ణుడు ఎలా లేకుండును? ఎటువచ్చినను కుంభకర్ణుని వంటి అసాధారణ గాఢనిద్రాసక్తుడు ఎట్టివాడైనను ప్రపంచమున నుండడనియే? ఏదైనా ఇందును గూర్చి పాశ్చాత్యుల వ్రాత కనబరచిన ఎడల నీకు విశ్వాసమే కదా. వాల్మీకి ఫూలు, వాల్టేరు పండితుడు అయిన నీకు, భారతము చెత్త, ఫేరీక్వీన్ చేవయైన నీకు విశ్వాసము కలుగుటకు అంతకంటే చేయవలసినదేమి? మన వ్రాతలు మసిబొగ్గులా, పై వ్రాతలు మాణిక్యములా. నీవు పరమ నిర్భాగ్యుడవైనప్పుడే, శుంఠలలో అగ్రగణ్యుడవైనప్పుడే, దేశాభిమాన శూన్యులలో ప్రథమ పీఠాధిపతివైనప్పుడే, సర్పదష్టుని జిహ్వకు వలె నీ మనస్సునకు వ్యత్యస్త రుచి కలిగినప్పుడే నీకట్టి అభిప్రాయము కలుగదగినది. నీ దురదృష్టము చేతను, నిన్ను బట్టి దేశీయుల దురదృష్టము చేతను నీకట్టి అభిప్రాయము కలిగినది. కుంభకర్ణుని నిద్ర వంటి నిద్రగలవాడు ఎవడైనా ఎప్పుడైనా ఏ దేశమందైనా పుట్టి బ్రతికి చచ్చెనని పాశ్చాత్య లేఖరులు చరిత్రమున వ్రాసిన ఎడల నీవొప్పుకుందువా? అటులైన వినుము. ఎలిజబెత్ ఆల్టన్ అను పేరుగల ఒక స్త్రీ సెంట్ గ్యూలయిస్ అనువాని సేవకురాలు. ఈమె మోన్స్ అను పట్టణమునకు సమీపమున ఉన్న ఒక పల్లెలో పుట్టెను. ఆమె 1738వ సంవత్సరమునందు 30 ఏండ్ల వయస్సు కలిగి ఉండెను. ఆమె పరిపూర్ణ ఆరోగ్యవంతురాలు. ఆమె యొక్క దినమున నిద్రను ఆరంభించి 4 దినముల వరకు ఒక్కటే నిద్రపోయెను. ఎవరు ఎన్ని విధముల లేపినను లేవలేదు. తుదకు తనంత తానే మేల్కాంచెను. తరువాత కొన్ని కొన్నిసార్లు ఆమె 3-4 వారములు అవిచ్ఛిన్నముగా నిద్రించెను. ఒక దినమున సాయంకాలము 5 గంటల వేళ ఆమె నిద్రించుచుండగా ఒక వైద్యుడు వచ్చి ఆమె నాడిని చూచెను. అది సరిగా కొట్టుకొనుచునేయున్నది. కాని ఆమె కాలు చేతులు వంచుటకైనా శక్యము కాకుండా బిర్రబిగిసిపోయినవి. అప్పుడు ఆమె తలనెత్తుటకు ప్రయత్నించిరి. బహు ప్రయత్నము మీద కొంచెము పైకి లేచి తిరుగా వెనుకకు పడిపోయినది. అప్పుడు ఆ వైద్యుడు ఆమె చెవిలో ఎంత గట్టిగా అరవగలడో అంత గట్టిగా అరచెను. ఆమె లేవలేదు. అప్పుడొక దబ్బలము చేత పుచ్చుకుని లోని ఎముక డుస్సిపోవునట్లు ఆమె తొడలో గ్రుచ్చెను. లేవలేదు. అప్పుడు కెరోసిన్ వంటి చమురులో గుడ్డపేలికి తడిపి ఆమె ముక్కరములలో పెట్టి దానికి నిప్పంటించిరి. ఊహు, లేవలేదు. అటు తరువాత కొరడా చేతబుచ్చుకుని రక్తము కాలువలు కట్టునట్లు ఆమెను కొట్టిరి. ఊహు, లేవలేదు. వీపునకు తేనె రాచి తేనెటీగలను ఆ మధుసిక్త ప్రదేశమునందు వదిలిపెట్టిరి. ఊహు.
గోడ క్రింద మేకులను కొట్టిరి. ఊహూ, ఆమె లేవలేదు. లొర్రేను దేశమునకు ప్రభువగు ప్రిన్స్ చార్లెస్ అనువాని దర్బారు వైద్యుడగు బ్రీడీ దొరగారు ఇట్లు వ్రాసిరి. ఈసారి నీకు వ్యాసప్రోక్తమైనదా? ఈసారి సాలగ్రామ తీర్థమైనదా? ఈసారి శ్రీజగన్నాథ ప్రసాదమైనదా? వాల్మీకి వ్రాత పృష్ఠమున తుడిచివైచి బ్రీడీగారి వ్రాత కన్నులకు అద్దుకొందువా? ఈసారి నోరు కట్టుబడినదా? కుంభకర్ణుడు ఈమె కంటే కొన్ని గుణములు హెచ్చుగాని వేరుకాదే. 300 ఏండ్ల క్రిందనే ఇట్టి ప్రకృతి ప్రపంచమును నున్నప్పుడు త్రేతాయుగములో కుంభకర్ణుని వంటి ప్రకృతి ఉండదని ఏ మొగము పెట్టుకుని చెప్పగలవు? వాల్మీకి వట్టి శుంఠయనుట న్యాయమా? అతడు ప్రకృతి జ్ఞాన శూన్యుడగుట పాడియా? ప్రకృతి నీమాత్రమైనా ఆయనకు తెలియకపోయినా యథార్థ ప్రకృతి ప్రతిబింబమే కాని ఎడల రామాయణము ఇంతకాలము ఏల నిలిచియుండును? మహీకంపాగ్ని పర్వతాద్యవాంతర ప్రళయములచే ప్రాళేయాచలము పాతాళములోనికి కృంగిపోవచ్చును. సింధుగంగా బ్రహ్మపుత్రాది నదులు శుష్కములై నామమాత్రావశిష్టములై నశించిపోవచ్చును. సముద్రము పొంగి ఒక్క రాత్రిలో వింధ్యపర్వతము వరకు దేశమును ముంచివేయవచ్చును. కాలము జరజరా 10,000 సంవత్సరములు వెనుకకు పోయి ఆర్యావర్త దేశమున అందరనూ కూడా అజ్ఞులుగా, నవనాగరికులుగా, రొట్టకట్టులుగా, పశుప్రాయులుగా, మనుష్యాసనులుగా మార్చవచ్చును గాని ప్రకృతిలో ఎట్టి మారుపైన రామాయణ ప్రాచుర్యమును తగ్గింపలేదు, రామాయణ ఖ్యాతిని మాపలేదు, రామాయణమున ఒక్క అక్షరమైనా చెరుపలేదు. రవిమండల తేజమైనా క్షయించును గాని రామాయణ రామణీయకత తగ్గదు. రామాయణ సారమును తిర్యగ్జంతువులెరుగును. గాలిలోని పరమాణువులు రామాయణ మాహాత్మ్యము ఎరిగే తాండవించుచున్నవి. రామాయణమును దూషించిన వాడవు నీవొక్కడవు కనబడినావు. ఇప్పటి దేశీయ ప్రభువులు స్వతంత్రాధికార శూన్యులగుటచే నిన్నేమియో చేయజాలక యూరకుండిరి. కాని నీవు మన పూర్వరాజుల కాలమందే యుండిని ఎడల నిన్ను వారు చిత్రపథమునర్పకుందురా? ఈ మాటలు మాటలాడుచుండగా నేను మా ఇల్లు చేరితిని. అతడు తన ఇంటికి కాబోలు పోయినాడు. నిష్కారము ఈతనితో తగవులాడవలసి వచ్చినది కదా అని విచారించుచూ పండుకొంటిని. రెప్పలు దళమెక్కినవి, కన్నులు బరువెక్కినవి, తల తేలికయ్యినట్లున్నది. మనస్సునకు హేతుబంధము సడలుటచే అది కప్పదాటులు వైచుచున్నట్లున్నది. గాలిలో లఘువుగా ఈదులాడుచున్నట్లున్నది. స్మృతి పూర్తిగా తప్పినదని చెప్పజాలము. అప్పుడొక్క దోమ చెవియొద్దకు వచ్చి గుయ్యమని సంగీతం ఆరంభించినది. చేతితో దానిని తోలివైచుటకు తగినంత యోపిక లేదు. చేయి ఎత్తుటకు శక్తి లేనట్లున్నది. తల మాత్రము కొంచెము అలలాడించితినేమో తెలియదు. దోమ మాత్రము కర్ణరంధ్రమునొద్ద గానసేవ మానలేదు. గాఢనిద్రకి గానసేవ ప్రతిబంధకముగా నున్నట్లున్నది. అలాగుననే కొంతసేపుంటిని కాబోలు అంతట మనుష్యవాక్యముల ఆ దోమ ఇట్లనేను: జంఘాలుడా, రామాయణమునందు నీకు గల భక్తికి సంతసించితిని. రామాయణము వంటి గ్రంథమే లేదు. ప్రపంచమున ఎన్ని గ్రంథములో యున్నవి గాని ఇతర గ్రంథములలో కొంత మంచి, కొంత చెడ్డ, కొంత ఘనత, కొంత నీచత, కొంత యొప్పు, కొంత తప్పు, కొంత సురూపత, కొంత కురూపత, కొంత సొంతము, కొంత చౌర్యము, కొంత రుచి, కొంత యరుచి ఉన్నవి.
ఆణిముత్యములన్నీయూ ఒక్కచో కూర్చిన రీతి, అమృతమంతయు ఒక్కచో చేర్చినట్లు, తేజస్సంతయు ఒకచో పేర్చినట్లు రామాయణము అతి విలక్షణ ప్రభావములచే ప్రపంచ సారస్వత ప్రపంచమున ప్రకాశించుచున్నది. రామాయణ పాత్రములన్నీయూ ఆదర్శములే, అత్యంత ఆదర్శములే. రాముని వంటి లోకపాలుడు లేడు, భరత సౌమిత్రుల వంటి సోదరులు లేరు, సీతాదేవి వంటి మహాపతివ్రత లేదు, సుగ్రీవుని వంటి సఖుడు లేడు, ఆంజనేయుని వంటి రాజకార్య దురంధరుడు లేడు, విభీషణుని వంటి ప్రసన్నుడు లేడు, రావణుని వంటి దుర్మార్గుడు లేడు, కుంభకర్ణుని వంటి కేవల శరీర శక్త్యవతారము లేదు. ఈ కుంభకర్ణుని గూర్చియే పురాణ కాలక్షేపమున నీకొకనితో వాదులాట కలిగెను. కావున వీనిని గూర్చియే మరికొన్ని మాటలు చెప్పెదను. అసాధారణమై, అమితమై, అనంతమై, అవర్ణ్యమై, అవాంగ్మానసగోచరమైన అంగద్రాఘిష్టతకు, అంగదార్ఢ్యమునకు, అంగస్థౌల్యమునకు, అంగ విజృంభణతకు అద్వితీయమగు ఉదాహరణముగా వాల్మీకి కుంభకర్ణుని చిత్రించెను. ఇట్టి చిత్రలేఖనమే ఆంగ్లేయ సారస్వతమునకు ఒకటియున్నది. ఆ చిత్రపటము సైతాను. దానిని మిల్టన్ అను కవి పారడైజ్ లాస్ట్లో చిత్రించెను. ప్రపంచమున ప్రఖ్యాతి నొందిన సారస్వతములలో ఈ రెండు విగ్రహములే సబ్లైమ్ అను చిత్తావస్థను పరిమితి శూన్యముగా పాఠక హృదయములందు కలిగించుటలో ప్రబలతమ శక్తి సంపన్నములు. ఈ రెంటి తారతమ్యము సంక్షేపముగా పరిశీలింతము. సైతాను పెద్ద గోపురము వలె నిలవబడినాడని కవి వ్రాసినాడు. అదిగాక మరి ఒక చోట టెనరిఫ్ వలె నుండునని ఆతనిని కవి వర్ణించెను. ఎంత దీర్ఘకాయుడో ఎంత స్థూలకాయుడో ఈ మాట వలననే మనము యోజించుకొనవలయును. ఆగ్నేయ సరస్సున ఆతడు పడియుండునప్పుడు ఎన్ని రూడుల స్థలమో ద్రాఘిష్టతచే స్థూలత్వముచే ఆక్రమించుకొనియుండెనని కవి వ్రాసెను. ఆతడు ఆకాశయానమును పోవునప్పుడు సముద్రములోని పెద్ద యోడవలేనున్నాడని కవి వ్రాసెను. అదీగాక అతడు ఆకాశమున ధూమకేతువు వలెనున్నాడని కూడా వ్రాసెను. ఎంతసేపు వర్ణించినను ఆతని వర్ణనా క్రమమును బట్టి మనమూహించుకొనదగినదే గాని మరి ఒకటి కాదు. అదీగాక ఆ సైతానుని మహాధిక కాయదైర్ఘ్యమును వర్ణించుటలో కవి ఒక్క చమత్కారమైన రచన చేసెను. మూడు కొయ్యల గొప్ప సముద్రపుటోడల నడిమి తెరచాప కొయ్య ఆ సైతానుని చేతిలో విలాసార్థముగా వహించిన చిన్న బెత్తమయ్యుండునని కవి వర్ణించెను. కొంచెం హెచ్చుతగ్గుగా ఈ వర్ణనలన్నీయు కుంభకర్ణుని గూర్చి వాల్మీకియు చేసెను. అవి కాక అంత మహోత్తుంగ కాయమునకు తగినంత ప్రళయకాలానల సన్నిభమైన క్షుత్తు, దానికి తగిన అనేక శతసహస్ర శకటాహారాశన పటిష్ఠత, అందుకు తగిన మదోన్మత్తత, దానికి తగిన అసాధారణ నిద్ర, దానికి తగిన బుద్ధిమాంద్యము, దానికి తగిన వచోనైపుణ్య శూన్యతయు, దానికి తగిన అమాయకతయు, మరి ఏమో మరి ఇంక నేమేమో వాల్మీకి కుంభకర్ణ నిర్మాణమున పైగా చేర్చినాడు. ఇక్కడికి మహాధికాత్యంతాద్భుత గాత్ర విపరీతతనాశ్రయించి ఉండవలసిన గుణలక్షణ సముదాయమంతయు వాల్మీకి చెప్పియున్నాడు.
ఈ రాక్షసుడు పర్వత సన్నిభులైన కపిగోలాంగూల యోధులను అనేక కోటులను పచ్చమిరపకాయ కొరికినట్లు కటుక్కున కొరికి చంపినాడు. అందువలన ఈతడు ఎంత మహాకాయుడో నీవు ఆలోచించుకొనదగినదే. ఈతడు నిద్రపోవుచూ గుర్రు తీయుచుండగా అనేక వేల రాక్షసులు పటవభేరీ ఢంకా మృదంగాది వాద్యములతో ఆతని ముక్కులలోనికి కొట్టుకుని పోయిరని చెప్పబడినది. అందువలన ఆతడు ఎంత మహాకాయుడో నీవు యోజించుకొనదగినదే. శ్రీరామచంద్రమూర్తి ఆతని బాహువు నరికినప్పుడు అది రణస్థలమున పడి ఎన్ని వేల జీవులనో పిండి చేసినదని వాల్మీకి వ్రాసినాడు. అతడు కాలు చేతులు తెగుటచే మొండి అయి సన్నెకంటి మీద పొత్రము వలె రణరంగమున దొరలినప్పుడు ఎన్ని లక్షల సేనయో పచ్చడి అయినదనియు, ఆతని మొండెము నోరు తెరుచుకుని ఎగిరివచ్చి శ్రీరామచంద్రమూర్తిని మృంగబోవునప్పుడు అది రాహువంతయుండెననియు వాల్మీకి వ్రాసెను. ఇందువలన ఆతని అసాధారణమైన, అనుపమానమైన, అత్యద్భుతమైన, అవర్ణ్యమైన అంగమహామహిమను మనము యోజించుకొనవలసినదే. సైతానుడు దైవదూషకుడు, కుంభకర్ణుడు దైవభక్తుడు. సైతాను బహుమాయావి, కుంభకర్ణుడు వట్టి అమాయకుడు. పాములో ప్రవేశించి ఆదాము భార్యను సమీపించి ఆమెను మోసము చేసి ఆమె మూలమున భర్తను భ్రష్టపరిచి సైతాను భగవంతునిపై పగ సాధించెను. ఈ పనులలో దేనికినీ కుంభకర్ణుడు ప్రకృతిచే పనికిరాడు. సాధారణముగా అసాధారణ దేహదార్ఢ్యము ఎచ్చటనున్నదో అచ్చట విశేషమైన అమాయకతయుండును. ఆ సంగతి వాల్మీకి కనిపట్టినాడు. అత్యద్భుత ధైర్యమున్న చోట బుద్ధి వైషధ్యము సర్వసాధారణముగా నుండదు. ఈ అంశమును వాల్మీకి గ్రహించినాడు. కాని సైతాను కుంభకర్ణుని కంటే సహస్ర గుణాధిక షేముషి సనాథుడు. ప్రత్యేకము శరీర బలాధికతయే శరీర మహామహిమమే చిత్రింపవలసి వచ్చినప్పుడు ప్రతిభావైభవమును బ్యాక్గ్రౌండ్లో పారవేయవలయును గాని దానికి ప్రాముఖ్యమియ్యదగదు. ఈ సంగతి వాల్మీకి పరిగణించినాడు. ఇదిగాక మహారణావేశమున మదోన్మత్తుడై కపులనక రాక్షసులనక కనబడిని వారిని కనబడని వారిని కూడా కుంభకర్ణుడు మృంగినాడని వాల్మీకి వ్రాసినాడు. ఇది శిరఃకంపనార్హమైన మాట. ఒడలి మత్తు బుద్ధిని ఆచ్ఛాదించినప్పుడే అది నిజమైన మత్తు. శరీరము విజృంభించి విజృంభించి వ్యాపించి బుద్ధిని హరింపజేయకుండిన ఎడల అది శరీరాధికత కాదు. కొబ్బరికాయ ఎదిగి ఎదిగి లోపలి కొబ్బెరను నీటిని హరించినట్లు చేయకుండిన ఎడల అది దెయ్యపు కొబ్బరికాయ యగునా? భగవంతునితో ప్రబలాహవము ఒనర్చునప్పటి భండనావేశము చేనైనను సైతానునకు మతి రవంతయైనా దిగనారలేదు. కుంభకర్ణుడు సైతాను కూడా సమాన ధైర్యము గలవారే. ఇద్దరూ కూడా ప్రబలతమ శరీర పాటవమునకు పరిపూర్ణార్హములగు ఉదాహరణములే. కాని సైతానులో బుద్ధిమాయాబల మేళనమున కొంత సాంకర్యము కలిగినది. కావున నిర్మలమైన, నిర్దోషమైన, పరిపూర్ణమైన ప్రత్యక్ష బాహుబల ప్రాబల్యమునకు కుంభకర్ణుడే కనిష్ఠికాధిష్ఠాత అని చెప్పవచ్చును. కావున సబ్లైముకు ప్రపంచమున ఉన్న ప్రథమోదాహరణము కుంభకర్ణుడే.
అదిగో చూచితివా సైతాను ఎంత దీర్ఘకాయుడో! నీకు కుంభకర్ణుని కూడా ఇప్పుడే కనబరుతును. అదిగో చూడు. కంటిలో ప్రమాదమున పడిన కోతులను కొండముచ్చులను నలకలవలే కొసకరించి ఎడమచేతి చిటికెన వ్రేలి గోటికొనను పైకి తీసి పృష్ఠమును రాయుచున్నాడు. ఆహా ఆహా, ఎంతవాడో! నీ ఎదుటనున్న ఆకాశమును విశేష భాగము ఈతడే ఆవరించియుండుటచే ప్రక్కనున్న సైతాను కొంత ఇరకట పడుచున్నాడు. చూచితివా? సైతానుని దక్షిణ హస్తమునందు ఒక బెత్తమున్నది. ఆ బెత్తమే మూడు కొయ్యల యోడ సంబంధమగు పెద్ద కొయ్య. చూచితివా? అత్యద్భుతము. ఆ సైతాను చేతిలోనున్న బెత్తమును మైత్రీభావమున కుంభకర్ణుడు తీసుకుని పళ్ళు కుట్టుకొనుచున్నాడు. పండ్ల సందున ఇరుక్కున్న మహాకపియోధులను వెలికితీసి విదల్చుచున్నాడు. ఎవరు హెచ్చువారో నీ కన్నే నీకు ప్రమాణము, నే చెప్పనేలా? ఇట్లా అతడు మాటలాడి శాంతించిననుకొనుచుండగా గోబలో గుచ్చినట్లు పోటును హోరుమని ధ్వనియును కలిగినట్లుండుటచే ఉలికిపడి లేచితిని. దోమ గోబలో దూరినదని ఎంచి చెవిలో వ్రేలు పెట్టి అల్లల నాడించితిని. ఒక్క రెప్పపాటులో నా బాధ తగ్గినది. ఎంతసేపు నిద్రపోయితినో అని గడియారము వంక చూచితిని. కన్నుమూసి ఒక్క పావుగంట అయినా కాలేదు గాని నాయనలారా, గంట సేపటికంటే నెక్కువగా చెప్పితిని కాబోలు, క్షమింపవలెను. ఓం శాంతి శాంతి శాంతి.